నమస్తే friends, welcome back to our channel. మీకోసం అయితే మరొక అద్భుతమైన project HMDA and RERA approved ఉన్న ప్రాజెక్ట్ని అయితే తీసుకొచ్చాను. అండ్ ఇది వచ్చేసి కూడా మనకు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 14కి 15కి మధ్యలో అండ్ మనకు మహేశ్వరం మన్సన్పల్లి విలేజ్కి మధ్యలో ఉంటుంది. మధ్యలో అంటే కూడా కాదు, మనకు మహేశ్వరం విలేజ్కి ఆనుకొని మనకి వెంచర్ ఉంటుంది. అద్భుతమైన డెవలప్మెంట్స్ ఉన్నాయి. అండ్ మనకి ఈ వెంచర్ మీద కూడా ఓపెన్ ప్లాట్స్ మీద కూడా మనకు లోన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ లోన్కు సంబంధించి అండ్ ఇందులో పర్ స్క్వేర్ యార్డ్కి ఎంత కోట్ చేస్తున్నారు, అసలు మనం ఇక్కడ పెట్టొచ్చా పెట్టలేమా, అంత మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా లేదా, ఈ వెంచర్ డెవలప్మెంట్స్ ఎలా ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా మనం క్లియర్గా అయితే తెలుసుకుందాం. అండ్ ఇది వచ్చేసి కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. మరొకసారి చెప్తున్నా, మహేశ్వరం విలేజ్కి ఆనుకొని వెంచర్ ఉంటుంది. మెయిన్ మహేశ్వరం నుంచి వెళ్ళి మనకు మన్సన్పల్లి వెళ్ళే main 100 feet road approach road కూడా మనకి ఎగ్జాక్ట్లీ ఇదైతే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ ఈ వెంచర్ మెయిన్ థింగ్, ఈ వెంచర్ చుట్టుపక్కల మనం చూసుకున్నట్లయితే కూడా ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన more than 5 or 10 fully gated కమ్యూనిటీకి సంబంధించిన ప్రాజెక్టులు అయితే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ మనకి ఈ నుంచి కూడా ఆల్రెడీ మనకు డ్రోన్ కెమెరాలను అయితే నేను మొత్తం కూడా మీకు క్లియర్గా మీకు డీటెయిల్గా అయితే నేను కవర్ చేశాను. ఈ చుట్టుపక్కలనే మనకైతే ప్రాజెక్టులు కూడా కనిపిస్తున్నాయి. అండ్ ఈ వెంచర్కు సంబంధించిన డెవలప్మెంట్స్ అయితే మనకు 5 ఏకర్స్లోనైతే డెవలప్మెంట్ చేశారు. ఈ వెంచర్కి సంబంధించిన డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, మనకు ఆల్రెడీ అంటే ఎప్పుడు మనకు కంప్లీట్ అయితే అని కూడా మన ఎమ్మటైతే శ్రీకాంత్ గారు ఉన్నారు. శ్రీకాంత్ గారు అయితే క్లియర్గా అయితే మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి. అండ్ ఫస్ట్ అయితే వెంచర్ గురించి అడుగుదాం, వెంచర్ ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తున్నారు అండ్ మనం పక్క వెంచర్లకు చూసుకుంటే ఈ వెంచర్ చూసుకుంటే మనకు తేడా ఏంది, అసలు మనకు ఏ విధంగా ఇందులో కొనడానికి కూడా మనకు మీరు డెవలప్మెంట్స్ ఏ విధంగా ఇస్తున్నారు అనేది ఒకసారి.
Okay okay. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వెంచర్ పేరు వచ్చేసి శ్రీని గ్రూప్ ఆన్వి హైట్స్ ప్రాజెక్ట్ పేరు. ఈ ప్రాజెక్టు 5 ఎకర్స్. ఇది ఎగ్జాక్ట్లీ మనకు ఇందాక చెప్పారు కదా, మహేశ్వరం మన్సన్పల్లి రెండింటి మధ్యలో 100 ఫీట్ రోడ్డు Facing నుంచి మనకు యాక్సెస్ ఉంటుంది. దీనికి పక్క నుండి డిగ్నిటీ హోమ్స్ బ్యాక్స్. ఇది ఎగ్జాక్ట్లీ మనకు ఇందాక చెప్పినట్టు మహేశ్వరం మన్సన్పల్లి మధ్యలో ఈ ప్రాజెక్ట్ లొకేట్ అయి ఉంటుంది. ఇది 5 ఎకర్స్ ప్రాజెక్టు. ఇది ఎగ్జాక్ట్లీ మనకు 100 ఫీట్ రోడ్ మన్సన్పల్లి మహేశ్వరం 100 ఫీట్ రోడ్కి కేవలం 600 మీటర్ రేడియస్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇది డిగ్నిటీ హోమ్స్ నుంచి మనకు 40 ఫీట్ రోడ్ యాక్సెస్తోని ఈ వెంచర్ అనేది ఉండడం జరుగుతుంది. ఈ వెంచర్లో మనం చూసుకున్నట్లయితే మనం నామ్స్ ప్రకారం 100 feet road and internal road ఒకటి, main 40 feet road, internal road 30 feet roads ఇవ్వడం జరిగింది మెయిన్గా. అండ్ ఇందులో మనము గుడ్నెస్ ఏంటంటే 5 years free maintenance ఇస్తున్నాము. మీరు చూసినట్లయితే మామూలుగా వెంచర్స్లో అన్ని ఫ్రీ కాస్ట్ వేసేసి చేస్తారు. కాకపోతే మనం ఏంటంటే ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో విల్లా కమ్యూనిటీలో ఏ విధంగా ఉంటుందో అలాంటి డెవలప్మెంట్ ఇవ్వాలనే కాన్సెప్ట్తోని చుట్టుముట్టు కూడా మనం ఒక కాంపౌండ్ వాల్ని బిల్డప్ చేసాము.
అండ్ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఇందులో కూడా మనకు 100 ఫీట్ రోడ్ అనేది అయితే ఫస్ట్ అయితే మనకు ఉంది.
అవునవును,
అండ్ ఇంకా ఇంకెన్ని ఫీట్ రోడ్స్ ఇస్తున్నారు ఇందులో?
100 feet main approach road and మిగతా main road 40 and internal road 30 feet roads అనేవి ఇవ్వడం జరుగుతుంది.
okay. 30 feet road.
ఇంకొకటి ఏంటంటే 5 ఇయర్స్ మెయింటెనెన్స్, దాంతోపాటు ఇందులో సీసీ రోడ్స్ ఇస్తున్నాం. CC roads, underground electricity, underground drainage and landscape కూడా మనం పార్క్స్ని కూడా వెల్ డెవలప్మెంట్గా చేస్తున్నాము. అండ్ ఎవెన్యూ ప్లాంటేషన్ ఇస్తున్నాము. అండ్ ఇంకోటి ఎవరైనా విల్లా కట్టుకునే వాళ్ళకి కూడా మనము విల్లా బుకింగ్స్ కూడా తీసుకుంటున్నాము.
అచ్చచ్చ! బుకింగ్స్ కూడా అంటే మీకు కన్‌స్ట్రక్షన్ చేసి కూడా మీరు ఇస్తారు.
ఎందుకంటే ఈ చుట్టుపక్కల మొత్తం మనకు మహేశ్వరం, మన్సన్పల్లి ఈ రీజన్లో ఎక్కువ మనకు హైరైసింగ్ జోన్ ఉంది.
అవునవును.
అండ్ ఇక్కడ పర్టికులర్గా మన ఉన్న ఏరియాలో ఇక్కడ మనది తప్ప మిగతా సరౌండింగ్ ఏరియాస్లో ఉన్న వెంచర్స్ అన్నీ కూడా అబోవ్ మనకన్నా మనది 22-23 per square yard, వాళ్ళు 24-25 square yard quote చేస్తున్నప్పటికీ అది peri urban, semi urban, R2, R3 జోన్లో ఉన్నాయి.
హ్మ్.
మనది చెప్పాలనుకుంటే మనది యాక్చువల్గా R1 residential zone, high rising zone.
అవును. R1 zone.
కాబట్టి ఇక్కడ విల్లా కమ్యూనిటీస్ కూడా మీరు డ్రోన్లో కూడా చూశారు కదా, villa communities surrounding.
అవునవును.
So villa communities కూడా ఉన్నాయి కాబట్టి విల్లా ఎవరైనా కట్టుకునే కాన్సెప్ట్ ఉన్న వాళ్ళకి కూడా మేము కొటేషన్ ఇచ్చి తీసుకుంటున్నాము.
ఇప్పుడు ఇదైతే మనకు 5 ఎకర్స్‌లో డెవలప్‌మెంట్ చేస్తున్నారు. ఇది ఫ్యూచర్‌లో ఏమన్నా ఎక్స్‌టెండ్ చేసే అవకాశం ఉందా?
అవునవునండి.
అండ్ ఈ చుట్టుపక్కల మనం వచ్చే క్రమంలో కూడా మనము పక్కన ఒక విలేజ్ కనిపించింది.
ఓకే.
అది మన్సన్పల్లి, మహేశ్వరం విలేజ్ అది.
అవునవును, మహేశ్వరం.
అండ్ ఈ విలేజ్‌కి అయితే ఆనుకునే ఈ వెంచర్ అనేది ఉంది.
ఎస్ ఎస్, అవును, పక్కనే. అవును,
అండ్ మనం వచ్చే క్రమంలో కూడా సెజ్ అనేది ఒకటి మనం చూసినాం.
Maheshwaram SEZ. Okay
మహేశ్వరం సెజ్. ఆ సెజ్ గురించి కానీ, ఆ సెజ్ మనకి దీనికి ఎంత దూరంలో ఉంటది?
okay okay
and ఈ ఎక్స్‌టెన్షన్‌కి సంబంధించిన విషయం కూడా ఒకసారి క్లియర్‌గా చెప్పండి.
okay okay. ఇప్పుడు మనకు మహేశ్వరానికి మన్సాన్పల్లికి రెండింటికి మధ్యలో ఉంటుందని చెప్పాం కదా. ఈ మహేశ్వరంకి మన వెంచర్కి అతి సమీపంలోనే ఇక్కడ సెజ్, ఈ డిగ్నిటీ హోమ్స్ బిఫోర్ ఒక 500 మీటర్స్ మనకి సెజ్ ఉంటుంది. ఇది ఎలక్ట్రానిక్ సెజ్. గతంలో మనకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్కడ ఫస్ట్ ఎస్టాబ్లిష్ అయిన company Wipro soft care company. దాని తర్వాత మరబాల్ గోల్డ్ అండ్ డైమండ్స్, కేటీఆర్ దానికి 700 క్రోర్స్ ఇచ్చి అక్కడ మనకు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు Malabar gold and diamonds, gems and jewellery and Signi refinery and different different సెగ్మెంట్స్తో electronic and non IT companies, ఇట్లాంటి కంపెనీస్ అన్నీ కూడా సెజ్ జోన్లో, ఎలక్ట్రానిక్ సెజ్ జోన్ మహేశ్వరంలో ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. దాని పక్కనే మీరు చూసుకున్నట్లయితే మనకు మహేశ్వరం బస్ డిపోను కూడా అక్కడ మనకు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది మన ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు.
బస్ డిపో, అవును. అవును. అవునవును. ఇక్కడి నుంచి చూసుకుంటే మనకు తెలిసి మహేశ్వరం పోలీస్ స్టేషన్ కూడా దగ్గరలోనే ఉంది.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మహేశ్వరం అంతా కూడా మనకు future city development authority FCDA పరిధిలోకి వస్తుంది.
అంటే పక్కన విలేజ్‌కి ఆనుకొని ఉంది కాబట్టి.
అంటే ఇటు మనకు మహేశ్వరము ఈ మన్సాన్పల్లి రెండింటి మధ్యలో, అంటే ఇక్కడ శ్రీశైలం హైవేకు టచ్ అవుతుంది, యాజ్ వెల్ యాజ్ బెంగళూరు హైవేకు టచ్ అప్లో మధ్యలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది.
హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే FCDA పరిధిలోకి ఈ మహేశ్వరం రీజన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇట్లా ఫ్యూచర్ సిటీకి, బెంగళూరు హైవేకు, శ్రీశైలం హైవేకు మధ్యలో ఒక premium gated community villa cum open plot project అని మనము చెప్పుకోవచ్చు ఈ ప్రాజెక్ట్.
అవునవును. హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అని మనం చెప్తున్నాం.
అవును అవును అవును.
చాలామంది ఏందంటే బుకింగ్ కోసం కూడా అప్రూవల్ ఉన్నాయని చెప్తారు. అసలు ఇప్పుడు మనకు అప్రూవల్ నెంబర్ వచ్చిందా రేరా అండ్ హెచ్ఎండిఏ ఇంకా టైం పడుతుందా?
మనకు ఆల్రెడీ అన్నీ వచ్చాయండి. ఆల్రెడీ ఇప్పుడు 7-8 Plots కూడా రిజిస్ట్రేషన్ అయిపోయాయి.
రిజిస్ట్రేషన్.
మనకు ఎల్పి ఉంది, రేరా ఉంది, అండ్ బ్యాంక్ లోన్ కూడా మనకు 60 to 70%, more than 70% కూడా బేస్డ్ ఆన్ కస్టమర్ ప్రొఫైల్ బట్టి మనకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది దీంట్లో.
ఇప్పుడు శ్రీకాంత్ గారు, దీంట్లో మనకు హెచ్ఎండి సారీ దీంట్లో మనకు తార్ రోడ్స్ ఇస్తున్నారా, సీసీ రోడ్స్ ఇస్తున్నారా? ఇంకొక డౌట్ ఏంటంటే చాలా మందికి కాదు, ఇప్పుడు నాకు కూడా ఈ డౌట్ ఉంది, ఈ తార్ రోడ్డుకి సీసీ రోడ్డుకి అసలు డిఫరెన్స్ ఏంది?
చెప్పండి. ఓకే.
ఏ రోడ్డు వేసుకుంటే మంచిది? ఏ రోడ్డుకి ఎంత లైఫ్ టైం ఉంటుంది? మీరు దీంట్లో ఆ రోడ్స్ ఇవ్వడానికి గల ముఖ్య కారణం ఏంది?
మామూలుగా అయితే మామూలుగా జనరల్గా ఇన్ డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఎక్కడైతే సాయిల్ బాగుండదో అక్కడ మామూలుగా ఈ సీసీ రోడ్స్ ఇవి వేయడం జరుగుతుంది.
సాయిల్.
కాకపోతే మీరు అబ్జర్వ్ చేసినట్టుంటే ఇదంతా కూడా red soil. Red సాయిల్ మంచి సాయిల్.
Red soil, అవును.
ఇక్కడ బీటీ రోడ్ వేసినా సరిపోతుంది.
నాకు తెలిసి ఇంతకుముందు నేను ఇటు సైడ్ వచ్చినప్పుడు కూడా ఇలా పూల మొక్కలు కూడా పండించారు. నేను చూసిన ఇంతకుముందు ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఉంది.
అవునవును అవును, గులాబీ తోట అన్ని తోటలు. అవునవును.
నేను ఒక చిన్న పని మీద అక్కడికి వచ్చినప్పుడు ఇది ఏరియా అంతా తిరిగిన, నాకు తెలిసి వెంచర్ పక్కన కూడా కొన్ని పూల మొక్కలు కానీ అవి ఇవి పండిస్తున్నారా?
అవునవును. అక్కడ ఉండే కాబట్టి ఇదంతా కూడా మనకు రెడ్ సాయిల్ కాబట్టి ఇక్కడ బీటీ రోడ్ వేసినా సరిపోతుంది. కాకపోతే ఏంటంటే మనం విల్లా కమ్యూనిటీ అంటున్నాం కాబట్టి దీని మెయింటెనెన్స్ కూడా ఉండాలి, ఫ్యూచర్లో ఒక 5-10 ఇయర్స్ ఉండాలనే ఒక కాన్సెప్ట్తోని స్టాండర్డ్గా మనం సీసీ రోడ్స్ వేస్తున్నాం విల్లా కమ్యూనిటీలో డెవలప్మెంట్లో భాగంగా.
ఓకే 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 ఓకే. ఆహా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అయితే ఒక అద్భుతమైన లొకేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు సిటీ నియర్లో పర్ యాడ్కి లక్షల వేలల పెట్టి కొనే బదులు కొంచెం డిస్టెన్స్లో వచ్చి మనకు డెవలప్మెంట్ అవుతున్న క్రమంలో మనం ఇక్కడ ల్యాండ్ కొనుక్కొని అండ్ విల్లా కట్టుకున్నట్లయితే మనకు రీజనబుల్ బడ్జెట్లో వస్తుంది అండ్ మంచి వాతావరణంలో కూడా ఉన్నట్లు ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా మనకు విల్లా ప్రాజెక్టులు, విల్లా బుకింగ్స్ కూడా వీళ్ళు తీసుకుంటున్నారు. అండ్ మనకి ఇక్కడ చుట్టుపక్కల ఏం లేదుగా ఎట్లుండాలనేది కూడా లేదు, జస్ట్ నియర్ డిస్టెన్స్లోనే మనకు మొత్తం కూడా విల్లా ప్రాజెక్టులు అనేది అయితే 1-2 కాదు, మోర్ దెన్ ఒక 10 to 15 projects అయితే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అండ్ ఇది వచ్చి కూడా మంచి భూమి, ఇది మనకు రెడ్ సాయిల్ అంటే కూడా అన్నిటికీ సపోర్ట్ చేసే భూమి. అండ్ ఇది వచ్చేసి కూడా మనకు గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా ఒక ఈజీగా 60 to 100 feet మధ్యలో మనకు గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించి కూడా క్లియర్ టైటిల్, స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే అవుతుంది. శ్రీకాంత్ గారు
అండ్ ఇంకోటి మోర్ ఓవర్ ఏంటంటే ఇది ఎగ్జిట్ 14 అండ్ ఎగ్జిట్ 15కి మధ్యలో ఉంటుంది.
15కి మధ్యలో
అటు ఇటు చూసుకుంటే మీకు 10 కిలోమీటర్ రేడియస్లోనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది.
నాకు తెలిసి ఒక 5 to 6 మినిట్స్లో మనం డిస్టెన్స్ వెళ్ళవచ్చు.
ఆ డిస్టెన్స్లో వెళ్ళొచ్చు మీరు, గచ్చిబౌలికి వెళ్ళొచ్చు, ఫ్యూచర్ సిటీకి ఇక్కడికి మీకు సేమ్ డిస్టెన్స్ అవుతుంది.
రిజిస్ట్రేషన్.
యాజ్ వెల్ యాజ్ ఇక్కడ మనకు ముందుకెళ్తే మనకు మహేశ్వరం మన వెంచర్ దాటి 100 ఫీట్ రోడ్ నుంచి ముందుకెళ్తే మహేశ్వరం మన్సాన్పల్లి towards Statue of Equality Bengaluru హైవేకి టచ్ అవుతాము. అక్కడ మనకు అక్కడ బిఫోర్ మనకు ముచ్చింతల కూడా మనకు నియర్ అవుతుంది. అక్కడ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అండ్ అక్కడ బిఫోర్ ముచ్చింతల ఈ రీజన్ అంతా కూడా మనకు హైరైజింగ్ జోన్లో మనకు మహోం రామేశ్వరరావుకి సంబంధించినటువంటి విల్లా కమ్యూనిటీ ప్రాజెక్ట్స్ కూడా అక్కడ చాలా ఉన్నాయి. ల్యాండ్ అలొకేషన్ కూడా జరిగి ఉంది. సో ఇదంతా కూడా commercial land use zone, high commercial land use zone, high rising zone, R1 zone ఇట్లా ఎక్కువ ఉంది. దాంట్లో మనం R1 జోన్లో అండ్ విల్లా కమ్యూనిటీ ప్రాజెక్ట్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ పెట్టిన వాళ్ళకి మంచి రిటర్న్స్ రావడం and as well as residential కూడా అవ్వడానికి స్కోప్ ఉంది.
అంటే ఓకే, మెయిన్ థింగ్ వచ్చేసి ఇప్పుడు మనం ఫైనల్గా వచ్చేసి మీరు ఆల్రెడీ ఇందాకనే మీరు చెప్పేసారు, దీనికి వచ్చేసి ప్రైస్ పర్ యాడ్కి ఎంత కోట్ చేస్తున్నారు?
అవును, As of now 20 to 23 quote చేస్తున్నాము.
ఒకవేళ మా ఛానల్ ద్వారా కస్టమర్లు వచ్చినట్టయితే ఏమైనా మరి నెగోషియేషన్ చేస్తారా?
అది based on their payment schedule, వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి మనము చెప్తామండి.
Okay and okay right, thank you Srikanth గారు. మెయిన్ థింగ్ వచ్చేసి ఈ ప్లాట్స్ మీద చాలా వరకు ఓపెన్ ప్లాట్స్ మీద కూడా మనకి ఏంటంటే లోన్లు రావు, దీనికి వచ్చే అవకాశం ఉందా?
అవును, 100%. ఇది హెచ్ఎండిఏ కాబట్టి, హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ ఉంది కాబట్టి మనకు అప్ టు 70% ఈజీగా వస్తుంది based on customer profile.
70% వరకు లోన్ వస్తుంది. Okay okay okay. So friends చూసారు కదా, మొత్తానికి అయితే clear title, spot registration, HMDA approval project and RERA కూడా అప్రూవల్ ఉన్నది. అండ్ ఈ మెయిన్ థింగ్ వచ్చేసి కూడా మనము ఆన్ the స్పాట్లో కూడా కొన్ని కన్స్ట్రక్షన్ చేసుకునే అంత వెసులుబాటు అయితే మనకి ఈ వెంచర్లో ఉంది. మనకు మెయిన్ థింగ్ వచ్చేసి మన మహేశ్వరం విలేజ్కి మనకు ఆనుకొని ఉంటుంది. మన్సన్పల్లి విలేజ్కి దీనికి మధ్యలో మనకి ఇది ఉంటుంది. మెయిన్ థింగ్ వచ్చేసి ఓఆర్ఆర్, ఒకవేళ సాఫ్ట్వేర్ కంపెనీస్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ కూడా మనము ఇక్కడ పర్చేజ్ చేసుకొని డైరెక్ట్ ఓఆర్ఆర్ బేస్డ్ మనం వెళ్ళిపోయే ఛాన్స్ అవుతుంది. అండ్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి కూడా మనకు పర్ యాడ్కి 22,000 అయితే కోట్ చేస్తున్నారు. మనకు ఒక ప్లాట్ సైజ్ వచ్చేసి కూడా మనకు 150 to 250 మధ్యలో అయితే డిఫరెన్స్ సైజెస్లో మనకు సేల్స్కి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈస్ట్ నార్త్ వెస్ట్ ఫేసింగ్లో కూడా మనకు సేల్కి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మనకు బుకింగ్స్ అయితే ముందే చేసుకుంటే కూడా ఇప్పుడైతే ఆఫర్ అయితే నడుస్తుంది. సో ఇప్పుడు చేసుకుంటే మీకు ప్రైజ్లో ఇంకో కొంచెం నెగోషియేషన్ అయితే ఉంటుంది. Thank you friends, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.